ఎందుకు ఇంత కఠినంగా చెప్తున్నానంటే, మన భారత మూలాలు కలిగిన విలియమ్స్ని ఆకాశంలో వదిలేస్తే అక్కడ ఆమెను రక్షించవలసిన బాధ్యత ఎవరిది? అమెరికా ప్రభుత్వంది కాదా? పంపించారు కదా మీ యొక్క దేశ ప్రతిష్ట కోసం. మరి అలాంటి సమయంలో పాపం సునీత విలియమ్స్ వదిలేస్తే అన్ని రోజులు తొమ్మిది నెలలండి తన ఎముకలు పలచగా మారిపోతాయి. తన మొహం చూడండి, ఒక తొంభై సంవత్సరాల ముసలిదానిలాగా ఉంది. ఇంత ఘోరమా? మరి ప్రెసిడెంట్ బైడెన్ అడిగితే పర్వాలేదు, దానికోసం ఇంత ఖర్చు పెట్టలేము, అంద అది కాకుండా ఆ టెక్నాలజీ మన దగ్గర లేదు, రష్యా వాళ్ళ దగ్గర ఉంది, మనం వెళ్ళి రష్యా వాళ్ళ దగ్గర అడగటమా? నీ కమ్మ, మనిషి ప్రాణం కన్నా కూడా నీ పరువు ఎక్కువైపోయిందిరా. ఛీ, ప్రోతుకొచ్చాడా నువ్వు పోతే. పాపం ట్రంప్ చూడు ఎంత మంచివాడు, ఆ రష్యన్ పిలిపించి అతని ద్వారా ఈ అమ్మాయిని పాపం ఇంటికి తీసుకొచ్చే దేశానికి. అది ట్రంప్. నోటి దురస్తనమే కానీ హృదయం మంచితనం అని ట్రంప్.